పశువుల వన్నె వేరు, పశువుల వన్నె వేరు, పాలు ఏకవర్ణమౌ. పశువుల వన్నె వేరు, పాలు ఏకవర్ణమౌ. పుష్పజాతి వేరు, పుష్పజాతి వేరు, పూజ ఒకటే. దర్శనంబు వేరు దైవంబు ఒకటే. దర్శనంబు వేరు దైవంబు ఒకటిరా. విశ్వదాభిరామ వినురవేమా. పశువుల వన్నె వేరు, పాలు ఏకవర్ణమౌ. పుష్పజాతి వేరు, పూజ ఒకటియే. దర్శనంబు వేరు దైవంబు ఒకటిరా. విశ్వదాభిరామ వినురవేమా. చూడండి, వేమన గారు ఏమంటున్నారంటే, పశువుల వన్నె వేరు. పశువులు నానా రకాల రంగులతో ఉంటాయి, కానీ వాటి పాలు ఏకవర్ణమౌ, ఒకటే వర్ణంలో ఉంటాయి. పశువులు ఎలాంటి రంగులో ఉన్నా వాటి వర్ణము ఏదైతే వాటి యొక్క పాల వర్ణము, పాల యొక్క తెలుపు మాత్రం ఒకే విధంగా ఉంటుంది. పుష్పజాతి వేరు పూజ ఒకటే. అదే మనం దేవునికి పూజ చేయడానికి నానా రకాల పుష్పాలను తీసుకొని వస్తాం. కానీ ఆ పుష్పాలల్లా అనేక రకాల కలర్లు ఉంటాయి, అనేక రకాల రకరకాల పువ్వులు ఉంటాయి. ఎన్ని పువ్వులు ఉన్నా పూజ మాత్రం మనం ఏ దేవునికైతే అనుకున్నామో ఆ దేవునికి మాత్రమే పూజ చేస్తాం. ఆ పూజలు ఒక అతను ఇంకొక ఆ దేవునికి పూజ చేయొచ్చు, ఇంకో అతనికి ఇంకొక రకంగా పూజ చేయొచ్చు. కానీ ఆ పుష్ప జాతి వేరైనా ఆ పూజ మాత్రం భగవంతుని పూజ మాత్రం ఒకటే. దర్శనంబు వేరు దైవంబు ఒకటే. దర్శనము రకరకాలుగా ఇస్తాడు. ఒక ఆయన క్రిస్టియన్ అనుకుంటే ఆయన క్రిస్టియన్ తిరిగిస్తాడు. ఒక ఆయన ఖురాన్ ఆధారంగా అల్లా అనుకుంటే అల్లాగా ఇస్తాడు. ఒక ఆయన రాముడు అనుకుంటే రాముడు, ఒక ఆయన కృష్ణుడు అనుకుంటే, ఒక అతను శివుడు అనుకుంటే. దర్శనంబు వేరు దైవంబు ఒకటే.
అక్కడ ఉన్నది ఒకే దైవం, కానీ నానా రకాలుగా వాళ్ళ యొక్క భావాన్ని అనుసారంగా ఆ దైవంబు దర్శనమిస్తూ ఉంటుంది అని చెప్తున్నాడు. పశువుల వేరు పశువుల వన్నె వేరైన పాల వర్ణంబు ఒకటే. పాలు పంచదార పాపర పండ్లలో చాలా పోసి వండ జివికి రాదు. కుటిల మానవులకు గుణమేలగల్గురా విశ్వదాభిరామ వినురవేమ. పాలు పంచదార పాపర పండ్లలో చాలా పోసి వండ జవికి రాదు. కుటిల మానవులకు గుణమేలగల్గురా విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ వేమన గారు ఏమంటున్నాడంటే, అంటే పాలు పంచదార గల్పి పాపర పండ్లల్లో, అంటే అవి చేదు అయిన పండ్లల్లో, చేదు అయిన పండ్ల లోపల పాలు పంచదార కలిపి దాన్ని తీపిదనం చేద్దామని ఎంత ప్రయత్నించినా ఆ చెడిపోయిన ఆ తీపి లేని పండ్లు మనం ఎంత పాలు పంచదార కలిపినా దాంట్లో తీపిదనం రాదు. అట్లనే కుటిల మానవులకు గుణమేల కల్గురా. అలా కుటిలత్వంతో జీవించే మనుషులకు వాళ్ళకు మంచి గుణం ఎలా వస్తుంది అని వేమన గారు చెప్తున్నారు. కోపమునను ఘనత కొంచెమైపోవునను, కోపమునను మిగిలే గోడు గలుగు, కోపమడిచనేని కోర్కేలు నీడేరు విశ్వదాభిరామ వినురవేమ. కోపమునను ఘనత కొంచెమైపోవును, కోపమునను మిగులు గోడుగల్గు, కోపమడిచనేని కోర్కేలు నీడేరు విశ్వదాభిరామ వినురవేమ. కోపం వల్ల తన ఘనత, తన గొప్పతనము అది కొంచెమైపోతుంది. కోపం వల్ల గోడు కలుగుతుంది. కోపం అడుచుకుంటే కోరికలు తీరుతాయి అని అంటున్నాడు వేమన.